యువతపై దేశ భవిష్యత్తు ఆధారపడి ఉందని, అదేవిధంగా తల్లిదండ్రులు వారి పిల్లలపై ఎన్నో కలలు ఉన్నాయని, అలాంటి యువత అజాగ్రత్తలతో రోడ్డు ప్రమాదాలకు గురవుతున్నట్లు కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి తెలిపారు. కావలి పట్టణంలో రవాణా శాఖ ఆధ్వర్యంలో 36వ జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలు జరిగాయి. ముందుగా బ్రిడ్జి సెంటర్ నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి, ఆర్డీఓ వంశీకృష్ణ, రవాణా శాఖ అధికారి, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇంటిలో నుంచి బైక్పై బయటకు వస్తున్నామంటే విధిగా హెల్మెట్ ధరించడం అలవర్చుకోవాలని సూచించారు. ఈ విషయాన్ని తల్లిదండ్రులకు తెలపాల్సిన బాధ్యత విద్యార్థులపై ఉందన్నారు. రోడ్డుపై ట్రాఫిక్ రూల్స్ విధిగా పాటించాలని కోరారు. కావలి రవాణా శాఖ అధికారి సుధాకర్ రెడ్డి, కావలి రూరల్ సీఐ రాజేశ్వరరావులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ వంశీకృష్ణ, రెండో పట్టణ సీఐ గిరిబాబు, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈ రోజున దేశవ్యాప్తంగా జనవరి 16వ తేదీ నుంచి ఫిబ్రవరి 15 వరకు దేశవ్యాప్తంగా జాతీయ భద్రత వారోత్సవాలు జరుపుకుంటున్న సందర్భంలో ఈరోజు రవాణా శాఖ ఆధ్వర్యంలో కావలిలో నిర్వహించుకున్నటువంటి ఈ కార్యక్రమం ఇక్కడికి విచ్చేసినటువంటి పిల్లలందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు అందరూ కూడా స్కూటీల్లో ప్రయాణం చేస్తున్నారు. తప్పకుండా హెల్మెట్, ఏదో ఎంటికలు చెడిపోతాయనో చెమట్లు పడతాయనో హెల్మెట్లు పెట్టుకోకుండా తిరుగుతున్నారు. అన్నిటికంటే ప్రాణం మిన్న. ఆ ప్రాణాన్ని కాపాడుకోవడం కోసం తప్పకుండా అందరూ కూడా, ఎందుకంటే మీ మీద ఈ దేశం ఆధారపడి ఉంది, ఈ ప్రాంతం ఆధారపడి ఉంది, మీ కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని మీద కలలు కంటున్నారు. నా బిడ్డలు ప్రయోజకులు అవుతారు, ఏదో ఒక రోజు మమ్మల్ని సాగుతారు, మాకంటూ ఒక ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుందని చెప్పి తల్లిదండ్రులు కళ్ళు కంటున్నారు. వాళ్ళ కళ్ళ సాకారం కావాలన్నా, వాళ్ళ కళ్ళను నెరవేరాలన్నా మనం భద్రతకి ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా మీరు ఒక్కరే కాదు, మీ మిత్రులకి, బంధువులకి, స్నేహితులకి, తెలిసిన వాళ్ళకి చెప్పి తప్పకుండా టూ వీలర్లో పోయేటప్పుడు హెల్మెట్ పెట్టుకోమని, రోడ్డు క్రాస్ అయ్యేటప్పుడు జీబ్రా క్రాసింగ్ దగ్గరే రోడ్లు క్రాస్ కమ్మని, వచ్చేటువంటి ట్రాఫిక్ రూల్స్ ని కూడా పాటించమని, ఎక్కడంటే అక్కడ రోడ్లు క్రాసింగ్ చేయడం కాదు, ఆనందం జీవితానికి కొంప ముంచుద్ది.
ఏముందరో ఏమీ జరగదనుకున్నప్పుడు ఊహించకుండానే జరిగే పరిస్థితులు మనం చాలా సందర్భాల్లో చూస్తున్నాం. ఈ రోజు యూట్యూబ్ ఓపెన్ చేస్తే సెల్ఫీల పేరుతో ట్రైన్ల పక్కన, రోడ్ల పక్కన తీసుకునే టైంలో స్లిప్ అయి పడిపోయి ఎంతో మంది చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీ అందరూ కూడా విద్యార్థిని విద్యార్థులారా, మీ భవిష్యత్తు కోసం తప్పకుండా జ్ఞానాన్ని పెంచుకోవడానికి మీరు పాఠ్య పుస్తకాల్లో పాఠాలు నేర్చుకుంటే నిజ జీవితంలో నేర్చుకోవాల్సిన పాఠాలు చాలా ఉన్నాయి. కాబట్టి అందులో ప్రధానమైనటువంటిది రక్షణ అవసరం, మానవ రక్షణ అవసరం, ప్రాణ రక్షణ అవసరం. ఆ రక్షణ కోసం తప్పకుండా మీరు మీ తల్లిదండ్రులకి కారులో పోయేటప్పుడు బెల్ట్ పెట్టుకోమని, అదేవిధంగా బైక్ మీద పోయేటప్పుడు హెల్మెట్ పెట్టుకోమని, రోడ్డు మీద క్రాస్ అయ్యేటప్పుడు ఎక్కడ క్రాసింగ్ అక్కడ నడిచేటట్టుగా మీరు ఆలోచనతో అందరికీ కూడా తెలియజేయమని చెప్పి ఇక్కడికి వచ్చినటువంటి చెల్లెళ్ళకి, తమ్ముళ్ళకి అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే
ఉత్సవాల సందర్భంగా ఈరోజు కావలి పట్టణంలో వాగ్దాన్ ప్రోగ్రాము ఎమ్మెల్యేగా గౌరవనీయులైన కావలి శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు కృష్ణారెడ్డి గారి చేత స్టార్ట్ చేశాము. అట్లే మన సబ్ డివిజనల్ ఆర్డీఓ గారి చేత కూడా పాంప్లెట్స్, బ్యానర్స్ ఓపెన్ చేపించి ఈ వాగ్దాన కార్యక్రమాన్ని స్కూల్ పిల్లలు, పట్టణ ప్రజలు అందరితోటి కూడా మన ఉదయగిరి బ్రిడ్జి సెంటర్ నుంచి ఆర్డీఓ ఆఫీస్ దాకా ర్యాలీగా కండక్ట్ చేశాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన జిల్లాలో సంవత్సరానికి దగ్గర దాదాపు 450 నుంచి 550 మంది మరణాలు జరుగుతూ ఉన్నాయి. ఈ డెత్ రేటును తగ్గించడం కోసమై నెల రోజులు మన కావలి కాన్స్టిట్యున్సీ, ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో అన్ని మండల హెడ్ క్వార్టర్స్లో రోడ్ సేఫ్టీ కార్యక్రమం కండక్ట్ చేస్తూ ఉన్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే
అన్ని డెత్ల్లో కన్నా ఈ యాక్సిడెంట్ మరణాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇది ఏ విధంగానైనా ఈ యాక్సిడెంట్ మరణాలు తగ్గించే ఉద్దేశంతో, ప్రజల్లో ఒక మంచి అవగాహన కల్పించే ఉద్దేశంతో ముందుగా ఈ ప్రోగ్రామ్స్ అనేది ఏర్పాటు చేసి ప్రజల్లో ఒక అవగాహన కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా దీని తర్వాత ప్రజలు కనుక ఇంకా వాళ్ళలో కనుక ఎటువంటి మార్పు రాకపోతే కఠినంగా ఫైన్లు వేసి ఏ విధంగా అయినా ఎట్లయినా సరే ఈ యొక్క మరణాలని తగ్గించాలనే ఉద్దేశంతో దానిలో భాగంగా ఈరోజు కావాలి ఇటువంటి మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసి దీన్ని సక్సెస్ఫుల్ చేసినందుకు మా కావలి ఎమ్మెల్యే గారి తరఫు, మా డిపార్ట్మెంట్ అన్ని తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.
Hi Nilor, please subscribe to N3 TV.